ఇచ్చాపురం సబ్ పోస్ట్ ఆఫీస్ లో రీసెంట్ గా రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల స్కామ్ అయితే జరిగింది. ఇంతకీ ఈ స్కామ్ ఎలా జరిగిందంటే, ముందుగానే వాళ్ళ అకౌంట్స్ క్లోజ్ అయిపోయి మొత్తం థర్టీ ఫోర్ అకౌంట్స్ లో మనీ విత్ డ్రా అయినట్టయితే చూపించింది. ఇది తెలుసుకున్న థర్టీ ఫోర్ అకౌంట్స్ లో ఒక అన్నోన్ పర్సన్ పీజీ పోర్టల్ ద్వారా దాన్ని అయితే కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. ఈ కంప్లైంట్ ఆధారంగా తీసుకుని పోస్టల్ ఆఫీస్ లో పై అధికారులు దర్యాప్తు చేసేసరికి మొత్తం థర్టీ ఫోర్ అకౌంట్స్ లో మనీ అంతా విత్ డ్రా అయినట్లు చూపించింది. దాదాపుగా two point eight six crores వరకు అయితే లెక్క వచ్చింది. మెయిన్ గా ఈ థర్టీ ఫోర్ అకౌంట్స్ లో మేజర్ గా కిసాన్ వికాస్ పత్రాలకు సంబంధించిన అకౌంట్స్ ఉన్నాయి. దీంట్లో అసలు ట్విస్ట్ ఏంటంటే, ఒకే కుటుంబానికి సంబంధించిన పదమూడు అకౌంట్స్ అయితే గురయ్యాయి. వీళ్ళైతే అబ్రాడ్ లో ఉంటున్నారు. ఈ కంప్లైంట్స్ అన్ని రిజిస్టర్ అయిన తర్వాత థర్టీ ఫోర్ అకౌంట్స్ కి సంబంధించిన ఫ్యామిలీస్ వచ్చి పోస్ట్ ఆఫీస్ దగ్గర ఆందోళన వ్యక్తం చేశారు. ఇది కోర్టులలో వ్యవహారం అయ్యేసరికి సిబిఐ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని అయితే దర్యాప్తు చేసింది. ఫైనల్ గా తేలింది ఏంటంటే, దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఇన్వాల్వ్ అయ్యారు. ఈ ఫైవ్ మెంబర్స్ కలిసి ముందుగానే ఆ అకౌంట్ లో మనీ విత్ డ్రా చేసినట్లు ఫైనల్ ఎంక్వైరీలో తేలింది. దీనికి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి బాధ్యత వహిస్తూ పోస్టల్ డిపార్ట్మెంట్ చైర్మన్ అయినటువంటి శ్రీకాంత్ గారు తెలియజేసింది ఏంటంటే, మొత్తం థర్టీ ఫోర్ అకౌంట్స్ కి సంబంధించిన మనీని వడ్డీతో సహా తిరిగిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మెయిన్ గా నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఇచ్చాపురం నియోజకవర్గంలో ఈ స్కామ్ జరిగి ఎవరికీ తెలియని ఒక హిడెన్ న్యూస్ గా మిగిలిపోయింది. చాలా మంది పోస్ట్ ఆఫీస్ లో సేవింగ్స్ అకౌంట్స్ ఓపెన్ చేసి చాలా వరకు సేవింగ్స్ పెట్టుకుని ఉంటారు. మీరు ఎక్కడైనా పోస్ట్ ఆఫీస్ లో సేవింగ్స్ చేసినట్లయితే మీ అకౌంట్స్ ని తరచుగా చెక్ చేసుకుని ఏమైనా ప్రాబ్లం వస్తే పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ చేస్తే బెటర్. దీనివల్ల తొందరగా రిజల్యూషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే అకౌంట్ ని ఫాలో చేసి సపోర్ట్ చేయండి.